అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. ధ్యానం చేసేటప్పుడు మనస్సు రెండు విభాగాలుగా మారుతుంది. అంటే మనస్సు ఒకేసారి ద్విముఖ వ్యూహం కలిగి ప్రవర్తిస్తుందని అర్థం. అది ఎలా అంటే, ఒక విభాగంలో ధ్యానం చేసే ఆసక్తిని కలిగి ఉంటే, మరో విభాగంలో మనస్సు ప్రపంచం యందు అమితమైన ఆసక్తిని, తపనను, ఆవేదనను, ఆకర్షణను, ఆతృతను, కోరికల పరంపరను కలిగి వాటికై చింతిస్తూ ఉంటుంది. అందుకని మనస్సు యొక్క ఈ ద్విముఖ వ్యూహాన్ని ఛేదించుటకు ఓంకారాన్ని హృదయాంతరాలలో జపిస్తూ కేవలం ధ్యానంపైనే మనస్సును ఏకాగ్రపరచాలి. అప్పుడే ఇష్టదేవత మనస్సు యందు ప్రతిఫలిస్తుంది. తద్వారా ధ్యానం పరిపక్వతను నొందుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.